రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పిఎంపి వైద్యుడు నిర్లక్ష్యంగా ఓ బాలికకు ఇంజెక్షన్ వేయడంతో ఆ బాలికకు ఇంజెక్షన్ వేసిన చోట సెప్టిక్ కావడంతో స్పందించిన జిల్లా వైద్యాధికారులు పిఎంపి క్లినిక్ ను సీజ్ చేయించారు. రుద్రంగి గ్రామానికి చెందిన ఓ బాలికకు ఇంజెక్షన్ వేసి సెప్టిక్ కావడానికి కారణమైన పిఎంపి వైద్యుడు శీలం మీనయ్యకు సంబంధించిన క్లినిక్ ను మండల వైద్య రెవెన్యూ పోలీస్ అధికారులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా అధికారుల ఆదేశాల మేరకు క్లినిక్ ను సీజ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైద్యాధికారి వేదాచారి, రెవెన్యూ ఆర్ఐ, పోలీసు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పటికి నలుగురు ఐదు మంది పిల్లలు వాళ్ళు.